హాయ్ అండి, welcome to Taruni Lokam. ఈరోజు కూడా డైలీ వేర్ శారీస్ అండి. మంచి క్వాలిటీ చూడండి, బెస్ట్ క్వాలిటీ, తక్కువ కాస్ట్లో ఇస్తున్నానండి. క్లాత్ కూడా చాలా బాగుందండి, క్లాత్ చాలా బాగుంది. ఒక్క శారీ కొంచెం ఇప్పి చూపిస్తాను. డిజైన్స్ ఇక 3-4 డిజైన్స్ ఉన్నాయండి వీటిల్లో ఈ కాస్ట్లో. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ పీసు ఇలా వచ్చి పళ్ళు ఇలా వచ్చిందండి. ఇది బ్లౌజ్ పీస్ అండి, చూడండి చాలా బాగుంది. కలర్ పింక్ వచ్చి శారీస్ కూడా కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయండి. మంచి క్లాత్ అండి, ఎన్ని వాష్లు వేసుకున్నా చక్కగా ఇలా ఉంటుందండి. పింక్ కలర్ అండి ఇది. వీటిల్లో మూడు రకాల డిజైన్లు ఉన్నాయండి, చూపిస్తాను ఈరోజు. ఈ డిజైన్లో 4 కలర్స్ ఉన్నాయండి. ఇది పింక్ కదా, ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో, మంచి ఎల్లో అండి ఇది కూడా. మంచి బాటిల్ గ్రీన్ చూడండి ఎంత బాగుందో, మంచి బాటిల్ గ్రీన్ అండి, చాలా బాగుంది ఇది కూడా. ఇది వంకాయ కలర్ అండి, వైలెట్ కలర్ చాలా బాగుంది. వీటిల్లో ఈ 4 డిజైన్లు అండి. ఈ డిజైన్లో ఈ 4 కలర్స్ ఉన్నాయండి. చాలా బాగుంది క్లాత్ మాత్రం, మీరు ఫుల్ సాటిస్ఫై అవుతారండి కట్టుకుంటే మాత్రం, చాలా బాగున్నాయి. ఇంకొక డిజైన్ చూపిస్తానండి ఇదే కాస్ట్లో. వీటి కాస్ట్ వచ్చేసి 250 అండి, 250 ప్లస్ షిప్పింగ్ అండి. ఒక చీరకైతే 50 రూపాయలు, రెండు చీరలకైతే 60 రూపాయలు అండి. ఇంకో డిజైన్ వచ్చి ఇలాగ ఫుల్ కొంచెం పెద్ద డిజైన్ అండి. వీటికి కూడా మొత్తం ఇలా బ్లౌజ్ ఇదిగండి చూడండి, చాలా బాగుంది బ్లౌజు, సెల్ఫ్ డిజైన్ వచ్చి బ్లౌజ్ బాగా ఇచ్చాడండి, సింపుల్గా ఇలా వచ్చిందండి డిజైను. ఎల్లో అండి. దీంట్లో కూడా 4 కలర్స్ ఉన్నాయి. బ్లూ కలర్ అండి, స్కై బ్లూ ఎంత బాగుందో చూడండి. జార్జెట్ శారీస్ బాగుంటాయండి కట్టు, డైలీ వేర్కి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఏ వర్క్ చేసుకునే వాళ్ళకైనా బాగుంటాయి.
వీటిల్లో ఇంకోటి పింక్ అండి. ఈ 4 కలర్స్ ఈ డిజైన్లో ఉన్నాయండి. క్లాతులు మాత్రం చాలా బాగున్నాయండి. ఏది కావాలన్నా ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు నచ్చిన కలర్స్. 2 శారీస్ తీసుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుందండి. స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద WhatsApp నెంబర్ వచ్చిద్దండి, WhatsApp నెంబర్కి పంపించండి. ఇంకో డిజైన్ అండి. ఇది ఇంకో ఫ్లోరల్ డిజైన్ అండి. ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అందరూ ఫ్లోరలే అడుగుతున్నారండి ఎక్కువ. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, లైట్గా చిన్న సెల్ఫ్ డిజైన్ అండి, అంతే ప్లెయిన్ లాగే ఉంటుంది. ఎక్కువ ఫ్లోరల్స్ కదా, మరి ప్లెయినే బాగుంటుందండి. మళ్ళీ ఫుల్ డిజైన్ ఉంటే బాగోదు కదా బ్లౌజ్. చాలా బాగున్నాయండి. క్లాత్ మాత్రం చాలా బాగుంది, మెత్తగా. ఇది మెరూన్ అండి. వీటిల్లో ఇది చింతపిక్క కలరు థిక్ అండి, బాగా బ్లాక్ కాదండి ఇది, మీకు అలా కనబడుతుందేమో. థిక్కు ఒక్కపొడి కలర్ అండి. ఇది బ్లూ అండి, నేవీ బ్లూ. ఫ్లోరల్ డిజైన్లు చాలా బాగున్నాయి. ఇది నాచు కలర్ చూడండి. అన్నీ ఇవి ముదురు కలర్స్ వచ్చాయండి. ముదురు కలర్సే బాగుంటాయని ఇవే తెచ్చాను. బ్లౌజ్ అండి, అన్నిటికీ ఇలాగా ప్లెయిన్ వస్తుంది బ్లౌజు. వీటికి ఫ్లోరల్ ఎక్కువ ఉంది కదా, ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నప్పుడు ప్లెయిన్ బ్లౌజ్ బాగుంటుంది. మీరు వీటిలో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp నెంబర్కి పంపించండి. ఇది బ్లాక్ అండి. ఇది గ్రీన్లో లక్స్ గ్రీన్ వచ్చిందండి, లక్స్ గ్రీన్ అండి. ఈ జార్జెట్ శారీస్ ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి WhatsApp నెంబర్కి పంపించండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి అండి. అంతేనండి, ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching.